TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనము ఈ వీడియోలో చైత్ర శుక్ల చవితికి వచ్చాం. ఇక్కడ చైత్రమాసంలో జరిగేటటువంటి వసంత నవరాత్రుల్లో నాలుగవ రోజు పూజ చేస్తున్నాము. నాలుగవ రోజున మనం ఎవరిని పూజ చేయాలి అండి అని అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి శ్రీ కనకదుర్గాదేవి యొక్క నవదుర్గాల రూపాలలో నాలుగవ రూపానికి మనము అమ్మవారికి పూజ చేస్తున్నాం. ఏమిటండి ఆ అవతారము అంటే, ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండాదేవి ఆ అమ్మవారు నాలుగో అవతారం గుమ్మడికాయ రూపంలో ఉంటుంది. అందువలన గుమ్మడికాయకు ఉన్నటువంటి లక్షణం ఏమిటండి అని అంటే, మనకి యజమాని యొక్క శ్రేయస్సును ఆ కాయ కోరుకుంటుంది కాబట్టి మనకి నరదృష్టి, నరఘోళ ఇలాంటివన్నీ కూడా ఉంటే ఆ గుమ్మడికాయకి మనం పూజ చేస్తాము, గుమ్మడికాయని గుమ్మానికి కట్టుకుంటాము, దేవుళ్ళకి ఆ గుమ్మడికాయతో దిష్టి తీస్తాము, గుమ్మడికాయల హారతి మనం ఇస్తాము అమ్మవారికి. అంటే ఇక్కడ కూష్మాండ అనేటటువంటిది అమ్మవారు రూపం అది. ఆ అమ్మవారికి మనం ఆ రోజున తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా అమ్మవారిని శుభ్రవస్త్రాలతో మనం అమ్మవారిని ఎలాగో అలంకరించాం. మనం కూడా శుభ్రవస్త్రాలు తలంటు స్నానం చేసి ధరించి ఆల్రెడీ మనం కలశంలో పెట్టేసుకున్నాం. ఆ కలశంలో చక్కగా ఆ జగజ్జనని అయినటువంటి ఆ చంద్రఘంట తర్వాత ఆ కూష్మాండ అమ్మవారిని అందులోకి మనం పిలిచి మనం ఏం చేయాలండి అంటే అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవాలా. అలాగే షోడశ ఉపచారాలు 16 ఉపచారాలతో అమ్మవారిని ఈ కుష్మాండి తల్లిని పూజ చేసుకోవాలా. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతభాషాం కుశపుష్పబాణచాపామణిమాధిభిరాభృతాం మయూకై అహమిచ్చే విభావయే భవానీం అంటూ ఆ జగజ్జనని అయినటువంటి ఆ యొక్క ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి శ్రీ కనకదుర్గాదేవి యొక్క నవదుర్గల రూపంలో నాలుగవ అవతారమైనటువంటి ఈ యొక్క కుష్మాండ అమ్మవారిని మనం పూజ చేస్తాం. ఈ అమ్మవారు ఎవరండి? మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి శ్రీ కనకదుర్గా స్వరూపం. చైత్ర శుక్ల చవితి రోజున మనము ఈ అమ్మవారిని పూజ చేస్తాం. అష్టోత్తరాలతో, శతనామ పూజలతో, షోడశోపచారాలతో, అదేవిధంగా లలితా సహస్రనామాలతో పూజ చేసుకుంటాం. మీరు పెరుగు అన్నాన్ని లేదా మనకి ఈ యొక్క ఫలాన్ని, దానిమ్మ పండుని మీరు నివేదనం చేసి ఆ అమ్మవారికి హారతి ఇచ్చి మనం చేసుకుని ఈ అమ్మవారికి ఆ యొక్క ఫలితాన్ని మనం సమర్పించినప్పుడు మీకు మీ శత్రు నాశనం జరిగిపోతుంది. మీ యొక్క శత్రువులంతా పోతారు. మీ మీద పడినటువంటి వశీకరణ శక్తులు, ఇతరులు చేసినటువంటి చేతబళ్ళు, చిల్లంగులు, నరదృష్టులు అన్నీ కూడా ఈ కూష్మాండ తల్లి ఇలా లాగేస్తుంది. ఏ విధంగా అయితే గుమ్మిడి కాయ మీ యొక్క నరదృష్టుల్ని వాటిని లాగేస్తుందో ఆ విధంగా ఆ నెగిటివ్ ఆరానంతటిని కూడా, నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ శక్తిని, నెగిటివ్ ఫోర్స్ని లాగి పడేసి మీకు శుభాల పరంపరను కలిగిస్తుంది. శుభమస్తు.